అమరావతి రాజధాని నిర్మాణం అంటేనే భూసేకరణ, భూ సమీకరణల ఆధారంగానే జరుగుతుంది. ఇప్పుడు ఒక భూసేకరణ సమస్య అయితే తెర మీదకి వచ్చింది. ఇప్పటికే ప్రభుత్వం 32,000 ఎకరాలను సేకరించింది. వాటి మధ్యలో ఉన్న ఒక 1800 ఎకరాలు ఇప్పుడు కొత్త సమస్యకు దారితీశాయట. ఈ భూముల్ని కలిగి ఉన్న ఒక 80 మంది రైతులు ఇప్పటివరకు ల్యాండ్ పూలింగ్ స్కీమ్ కింద భూములు అప్పగించేందుకు సిద్ధపడట్లేదట. ఫలితంగా ప్రభుత్వం ఇప్పుడు నేరుగా భూసేకరణ విధానాన్ని అనుసరించాలి అని అనుకుంటుందట. ఎందుకంటే ఇక్కడ రైతుల అభిప్రాయం అయితే చాలా స్పష్టంగా ఉంది. వారు తమ భూమిని పూలింగ్ కింద ఇవ్వడానికైతే అంగీకరించకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. కొందరు భూమి పట్ల అనుబంధం ఉంది, మరికొందరు ఇచ్చే పరిహారం సరిపోదని భావిస్తున్నారు. అంతేకాకుండా గతంలో అమరావతి రాజధాని ప్రాజెక్ట్ నిలిచిపోయిన అనుభవం రైతుల్లో అనిశ్చితిని పెంచింది. మనం ఇచ్చిన భూమికి వాగ్దానాలు నెరవేరకపోతే ఏంటి అనే ప్రశ్న వారికి సహజంగానే కలుగుతుంది. రాజధాని నిర్మాణం, మౌలిక వసతులు, అభివృద్ధి నిరంతరాయంగా సాగాలి అంటే ఈ 1800 ఎకరాలు కీలకమని ప్రభుత్వం భావిస్తోంది. పెద్ద రహదారులు, ఆఫీసులు, పబ్లిక్ సౌకర్యాల కోసం ఈ భూములు మధ్యలో ఖాళీగా ఉండిపోతే నిర్మాణాలు సజావుగా సాగవు. అందుకే సిఆర్డీఏ చట్టబద్ధమైన మార్గం భూసేకరణ వైపు మళ్ళింది. ఇది ప్రభుత్వానికి తప్పనిసరి ఎంపిక అవుతుంది. అయితే ఇక్కడ అమరావతికి ఎప్పటి నుంచో రాజకీయ చర్చలకు కేంద్ర బిందువుగా మారింది అమరావతి. కాబట్టి ఈ 1800 ఎకరాల భూసేకరణలో కూడా రాజకీయ వాదనలు అయితే తప్పవు. ప్రభుత్వం రాజధాని నిర్మాణం అడ్డుకట్టకు గురవుతుంది అనే వాదనను ముందుకు తెస్తే రైతు సంఘాలు మా హక్కులు, మా భూముల విలువ అనే పాయింట్ని గట్టిగా వినిపిస్తున్నాయి. దీనివల్ల రానున్న ఎన్నికల్లో ఈ అంశం మళ్ళీ ఒక రాజకీయ ఆయుధంగా మారే అవకాశం ఉంటుందా రెండు పార్టీలకి అనేది. ఎందుకంటే భూసేకరణ నిర్ణయం తీసుకోవడం ఒక్కటే కాదు, దాన్ని అమలు చేయడం కూడా ఒక పెద్ద సవాల్ అవుతుంది. రైతులు న్యాయపరమైన మార్గంలో పోరాడితే కేసులు, నిరసనలు తప్పకపోవచ్చు. ఇది రాజధాని నిర్మాణానికి మరింత ఆలస్యాన్ని తెచ్చే అవకాశం కూడా ఉంటుంది. అదే టైంలో రైతుల నమ్మకాన్ని గెలుచుకోవడం కూడా ప్రభుత్వానికి చాలా అవసరం, అత్యంత కీలకం. అమరావతి అభివృద్ధి అంటే కేవలం భూముల సమీకరణ మాత్రమే కాదు, అది రైతుల విశ్వాసాన్ని కూడా సమీకరించడం. ప్రభుత్వం భూసేకరణ ద్వారా ముందుకు వెళ్ళినా రైతుల హక్కులను కాపాడే హామీ గనక ఇవ్వకపోతే ఈ నిర్ణయం మరింత వివాదాస్పదం అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇక చివరికి అమరావతి భవిష్యత్తు ఎంతవరకు ముందుకు సాగుతుందో రైతుల నమ్మకం అలాగే ప్రభుత్వ దృఢ సంకల్పం మధ్య సంతులనం ఎంత సాధిస్తారు అనే దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఇదే అతిపెద్ద సమస్య. మరి ఆ 1800 ఎకరాల విషయంలో రైతుల్ని మచ్చిక చేసుకుంటారా, భూ సమీకరణ చేస్తారా, భూ సేకరణ చేస్తారా, రైతులు అంగీకరిస్తారా లేదా? రైతుల్ని ఒప్పించి మెప్పించి తీసుకోవడం వేరు, బలవంతంగా సేకరించి తీసుకోవడం వేరు. ఏం చేస్తారనేది చూడాలి.